Welcome to DNB news. Congress పార్టీని ప్రజలు గుట్టిగా నమ్మి ఓటు వేశారని మాజీ మంత్రి డిఎస్ రెడ్యానాయక్ అన్నారు. మరిపెడ మండలం భార్గవ్ ఫంక్షన్ హాల్లో కార్యకర్తల విస్తృత సమావేశంలో వారు పాల్గొని మాట్లాడారు. ఈ నెల 27న వరంగల్లో నిర్వహించబోయే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకలకు లక్షలాది మంది కార్యకర్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర బడ్జెట్ మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అవగాహన లేకుండా అమలు కాని హామీలను ఇచ్చి ప్రజలను మోసం చేశారని అన్నారు. దేశంలోనే ఇంత తొందరగా వ్యతిరేకత వచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే అని అన్నారు.
అన్ని పైసలు బ్యాంకులో ఉంటే మేము అవి ఇయ్యలేకపోతుమా? ఇది శుద్ధ అబద్ధం అని ఎవరన్నా చెప్పినా, నేను చెప్పినా, మీరు చెప్పినా. 50,000 కోట్లు ఏది రైతులున్న బాకీ ఈ రోజుకి వేసింది 16,000 కోట్లే. జమైందే చెప్తున్నా, నాకు మాఫీ 21,000 కోట్లు అంటున్నాడు, కేవలం 16,000 కోట్లే పోయింది. ఇక పేర్లు పోయినాయి కానీ పైసలు వచ్చేస్తున్నారు. 50,000 కోట్లు 9వ తారీఖు డిసెంబర్ రాగానే సంతానం పెట్టగానే బ్యాంకులో ఉద్యోగం ఎత్తుకోపోమంటారా? గుడ్డిగా నమ్మినాం మనం. మనం 10,000 రైతు బంధు ఇస్తే వాడు 15,000 ఇస్తామంటే, రెండు పట్టలు 15,000 ఇస్తామంటే అందరం నమ్మినాం. అరే ఎన్ని వస్తాయి కదా. 1.5 కోటి మంది మహిళలు ఉన్నారు. 2500 ఎమ్మడి అందరికి ఇస్తామంటే నమ్మిరు ఆడవాళ్ళందరూ కూడా. 500 గ్యాస్ అన్నారు. కొన్ని లక్షల మంది గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి, కొన్ని కోట్లలో ఉన్నాయి వాళ్ళ లెక్క చూస్తే. బస్సు ఫ్రీ అన్నారు. ఇట్లా చెప్తూ పోతే ఎన్నో కూలీలు ఇప్పుడే చెప్పిండు మహేందర్ రెడ్డి 20% అన్నారు. 20 లక్షల మందికి 12,000 సంవత్సరానికి ఎంత అవుతాయి? 12 2 24, అదొక 3-4 వేల కోట్లు కావు. ఎక్కడి నుంచి వస్తే అందరు నమ్మడమే కానీ ఎడదెత్తుడు ఏదైనా ఎవడన్నా ఆలోచించలేరు, మేధావులు ఆలోచించలేరు, ఆర్థికవేత్తలు ఆలోచించలేరు, కార్యకర్తలు ఆలోచించలేరు, రైతులు ఆలోచించలేరు.